చేసిన మన ప్రియతమ నాయకుడు SV MOHAN REDDY గారికి, మా కర్నూలు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కర్నూలు నియోజకవర్గ అన్ని కార్యక్రమాలు కూడా విజయ మనోహరి అక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి అక్కగారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎస్వి కుటుంబం అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా నాకంటే ముందుగా మాట్లాడిన రాఘవేంద్ర నాయుడు నేను చెప్పాల్సిన విషయం ఆయన చెప్పేసినాడు. కంపల్సరీ ఈరోజు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఏడు నియోజకవర్గాల్లో ఏడు, ఒక ఎంపీ సీటు కంపల్సరీ మన SV MOHAN REDDY అన్న గారి నాయకత్వంలో కంపల్సరీ విజయం సాధిస్తాయని చెప్పినటువంటి నమ్మకం ఆయన జిల్లా అధ్యక్షుడైన మొదటి రోజు నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్తని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎవరిని ఎప్పుడు నిద్ర మేల్కొల్పాలి, వాళ్ళని ఏ విధంగా చైతన్యం చేసి పార్టీకి అసోసియేట్గా పనిచేసేటట్టు చేయాలి అనేది నేను కూడా దగ్గరుండి గత సంవత్సర కాలంగా జిల్లా జనరల్ సెక్రటరీ అయిన తర్వాత అన్న దగ్గర చూడడం జరిగింది. నిజంగా కర్నూలు నగరంలో మామూలుగా విలేజ్లో అయితే ప్రతి ఒక్క నాయకునికి వర్గం ఉంటది. ఆ వర్గంలో నుంచి ఈ ఊర్లో సగం మంది అక్కడ పోతే సగం మంది ఇట్లా వస్తారు. కర్నూలు నగరంలో అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్, ఇంట్లో నుంచి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది, ఈ వీళ్ళు ఇబ్బంది పెడతారు అన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నగరంలో సంవత్సర కాలంలోనే ఇంతమందిని చైతన్యపరిచి అందరినీ అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన SV MOHAN REDDY గారు అని చెప్పేసి సభాముఖంగా చెప్పదలుచుకున్నాను. రాబోయే కాలంలో కూడా కర్నూలు నగరంలో SV MOHAN REDDY అన్న గారి నాయకత్వంలో మనమందరం కూడా కలిసి పనిచేసి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేసే విధంగా మనమందరం కూడా సమాయత్తం కావాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.